సాధారణంగా రాజకీయ నాయకులు రెండు రకాలు ఉంటారు. నాకు తెలుస్తుంది, నేను ఒక 22 ఇయర్స్ నుంచి జర్నలిజంలో ఉన్నాను. ఎంతోమంది శాసనసభ్యులను, మంత్రులను, పార్లమెంటు సభ్యులను, సర్పంచ్లను కాడించి పైదాకా కూడా నేను అందరినీ దగ్గర నుండి చూశాను. వీళ్ళు రెండు రకాలు ఎలాగో చెప్పనా? ఒక రకం రాజకీయ పదవిని ఎందుకు కోరుకుంటారంటే సంపాదన కోసం కోరుకుంటారు. తన పదవిని అడ్డు పెట్టుకుని తన వ్యాపారాలకు రక్షణ పొందడం కోసం, తన వ్యాపారాలు మరింత అభివృద్ధి చేసుకోవడం కోసం పదవిని కోరుకుంటారు. అట్ the same time తన పదవికి వచ్చే నిధుల్లో ఎంతో కొంత కమిషన్ మిగిల్చుకుని మిగతా డబ్బులు జనానికి ఇద్దాం, కోటి రూపాయలతో 25 లక్షలు మింగేద్దాం. కొంతమంది అయితే కోటికి 50 లక్షలు మింగేసేవాళ్ళు ఉన్నారు. సో ఇలాగా స్వార్థపూరితమైన ఆలోచించు రాజకీయ పదవుల కోసం వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలక్షన్లో రకరకాల రకరకాలు చెప్పేస్తారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏదో అయిపోతారు. తర్వాత ఏమి జనాలకు దొరకరాళ్ళు. వాళ్ళు అక్కడ ఢిల్లీలోనో, హైదరాబాద్లోనో, బొంబాయిలోనో, కలకత్తాలోనో ఉంటారు. వాళ్ళ వ్యాపారంలో బిజీ అయిపోతారు. ఎప్పుడైనా వస్తారు శని ఆదివారంలో సరదాగా వచ్చి చూసుకుని వెళ్ళిపోతారు. ఈలోగా ఏదైనా గ్రాంట్ వస్తే అందరూ పర్సెంటేజ్ తినేస్తారు, వాళ్ళ డబ్బు వాళ్ళు తీసుకుంటారు. ఇలాగ అందరూ అని అంటలేసమా, కొంతమంది పదవిని అందుకు ఎన్నుకుంటారు. కొంతమంది ఉంటారండి, వాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు వస్తారంటే ప్రజలకి సేవ చేయాలి, ప్రభుత్వం ఇచ్చే నిధులకు ఒక ట్రస్టీగా ఉండాలి, ప్రభుత్వం 100 రూపాయలు ఇస్తే 100కు 100 ప్రజల కోసం ఖర్చు పెట్టేయాలి, అందులో మనం రూపాయి కూడా తినకూడదని చెప్పేసి కొంతమంది వస్తారు. ఆ రెండో కేటగిరీ వాడి వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది, వాళ్ళ నీతిమంతులుగా పేరు పొందుతారు. ఓకే, ఇక ఈ రెండు కాకుండా కొత్తగా ఇంకో మూడో కేటగిరీ నాయకుడు వచ్చాడు. కొత్తగా ఈ నాయకుడు చేసే పని ఏంటంటే తన శాఖకు ప్రభుత్వం ఇచ్చే నిధులతో పాటు తన సొంత డబ్బు కూడా ఆ నిధులు జోడించున్నాడు. చూడండి ఎంత చిత్రంగా ఉందో. తన శాఖకు ప్రభుత్వం ఎంతో నిధులు ఇస్తుంది, కోటో 2 కోట్లు అయితే ఒక 50 లక్షలు ఎంత ఇస్తుంది. దానికి ఇతని కష్టార్జితాన్ని కొంత డబ్బు పట్టుకొచ్చి అందులో కలిపి అది ఇది కలిపి ప్రజలకు ఖర్చు పెట్టండి అంటున్నాడు. మరి ఈ మూడో దఫా నాయకుడు ఉన్నాడు చూసారా, ఇటువంటి నాయకుడు మన గతంలో ఎప్పుడు చూడలేదు, భవిష్యత్తులో చూడలేమేమో. మీకు అర్థమైంది అతను ఎవరు? అతనే మన డిప్యూటీ సీఎం కొణిదెల pawan kalyan గారు. ఎంత చిత్రం అండి. వరద సమయంలో ఆయన సొంత డబ్బు 6 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖకి జమేశాడు. నీట మునిగిన గ్రామాలకి 4 లక్షల చొప్పున ఇచ్చి ఖర్చు పెట్టండి అంటున్నాడు.
వైసీపీ ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఏ గ్రామానికి కూడా ఒక రూపాయి లేదు సరికదా, కనీసం కరెంటు బిల్లులు కూడా కట్టకుండా వీధి లైట్లు వెలగని పరిస్థితి అప్పుడు. కొన్ని పంచాయతీకి సెంట్రల్ నుంచి ఏదన్నా 11వ ఆర్థిక సంఘం, 14వ ఆర్థిక సంఘం నిధులు వచ్చేట అవి కూడా వాళ్ళు తీసేసుకునేవారు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకునేవారు. పంచాయతీలు గొల్ల చేసి పాడేశారు. ఆఖరికి రైతు ధాన్యం అమ్ముకుంటే ఆ డబ్బు కూడా స్టేట్ గవర్నమెంట్ తీసేసుకుని ఎప్పటికో ఇచ్చేది, దేనికో వాడుకునేవారు వాళ్ళు. అటువంటి పరిస్థితి నుంచి మనకి ఏ పరిస్థితికి వచ్చేసాం? pawan kalyan గారి వల్ల సొంత డబ్బులు అట్టుకొచ్చి మన ఖజానా వేస్తున్నాడు, ప్రజల ఖజానా, అదే ప్రభుత్వ ఖజానా. ప్రభుత్వ ఖజానా అంటే మన ఖజానే. గ్రామానికి 4 లక్షలు ఖర్చు పెట్టండి అంటున్నాడు. నిజంగా అద్భుతమైన నాయకుడు, అద్భుతమైన పరిపాలన, అద్భుతమైన ఆలోచన. కానీ అంతా బాగానే ఉంది కదా. కాకపోతే నాకు కొంతమంది సబ్స్క్రైబర్లు మనోళ్ళు అవ్వచ్చు, మనోళ్ళు అందరూ కూడా నాకు కొన్ని కామెంట్లు పెట్టారు, అంతా బాగానే ఉంది, సొంత డబ్బు ఇచ్చేస్తున్నాడు, సినిమాలు లేవు, రాజకీయ పరంగా రూపాయి తీసుకోడు, ఖర్చే, ఖర్చు పెడితే కొండలైనా తరిగిపోతాయి కదా, ఇతనికి ఒక ఫ్యామిలీ ఉంది, పోషించుకోవాలి. మరి ఆర్థికంగా దీనస్థితికి వెళ్ళిపోతే రేపొద్దున పరిస్థితి ఏంటి? పూర్వం చాలామంది కొంతమంది నాయకులు చూసాం మనం, చివరికి వచ్చేసరికి ఏం మిగిలిన వాళ్ళు, అంటే పదవిలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజల కోసం పూర్తి, అంటే ప్రజాసేవ చేయొద్దని నేను అంటలేదు, చేయమని అంటున్నాం. కానీ కొంతమంది ఆ విధమైన బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా తుఫాన్లు వస్తూ ఉంటే ఓకే, ప్రభుత్వం ఇచ్చే నిధులు ఒక్క రూపాయి కూడా మిస్లోడ్ కాకుండా యాజ్ it ఈజ్గా నిధులు నిధుల రూపంలో గ్రామాలకి అయితే పట్టణాలకి ఖర్చు పెడుతూ ఎక్కడా కూడా అవినీతి జరగకుండా చూస్తే వెల్, ఆ ఒక్కటి చేస్తే చాలు. కానీ ఇతను సొంత డబ్బు ఎక్కడి నుంచి పెడతాడు? ఎందుకు? పోనీ ఏమైనా పెద్ద సినిమాలు ప్రొడ్యూసింగ్ చేసి బోల్డు డబ్బు వచ్చి పడిపోతుందా? పోనీ ఆ నందమూరి బాలకృష్ణలాగా ఓ పక్కన రాజకీయం, ఓ పక్కన సినిమాలు తీసుకుంటూ రెండు సమానంగా చూస్తున్నట్టు లేదు. సినిమాలు మొత్తం వదిలేసాడు. ఆ ఓజీ అనేది ఏదో కొద్దిగా బ్యాలెన్స్ మిగిలింది, అది ఒకటి చేస్తున్నాడు అంతే. తెల్లారితే ప్రజలు, ప్రజాసేవ, ప్రజాసేవ. మరి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? డిప్యూటీ సీఎంగా జీతం తప్పితే ఏముంది దీనికి? ఇన్ని కోట్లు ఎట్టుకొచ్చి ఖజానాలో వేసేస్తున్నాడు. ఈ వాటికి అయిపోయింది, రేపు ఇంకోటి ఏదో అవుతుంది. ఆల్రెడీ ఇతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కౌలు రైతులకు సొంత డబ్బు ఇచ్చాడు, అప్పు చేసి ఇచ్చాడు అనుకున్నారు అప్పట్లో.
ఇప్పుడు అంతే. మరి ఇలా చేసుకుంటూ పోతే రేపొద్దున ఏంటి పరిస్థితి? ఈ ప్రశ్న ఉత్పన్నం అవుతూ ఉంది. సో ఓకే, ఏది ఏమైనా మనం ఏమైనా ఆయన డిస్కరేజ్ చేయట్లేదు, ఎంకరేజ్ చేస్తున్నాం. ఆలోచించమని మాత్రం మనం అంటా ఉన్నాం. మీకు ఎవరికైనా కోపం వస్తే ఈడికి ఎంత ప్రేమ చూపుతున్నాడు ఏట్రా బాబు, ఈడేంటి ఆయతన డబ్బులు ఇస్తే ఈడికి బాధ ఏంటని మీరు అనుకుంటే కాదు. ఎవరైనా ఆలోచించండి, కష్టార్జితం ఎవరిదైనా ఒకటే. మనం ఒక్కసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఏది ఏమైనా ఇతనేమో నేను డిస్కరేజ్ చేయట్లేదు, ఎంకరేజ్ చేస్తున్నాను. కష్టపడి పనిచేసడం తప్పు లేదు, నీతి నిజాయితీగా పని అంతకంటే తప్పు లేదు. సొంత డబ్బు పెట్టే ముందు కాస్త ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క మనవి. Thank you.